అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి హర్తాలిక వ్రతం. ఇది వినాయక చవితి ముందు రోజు వచ్చే తదియ రోజు చేసుకుంటారు. తదియ గౌరీ నోముతో పాటు ఈ హర్తాలిక వ్రతం కూడా చేసుకుంటారట. అయితే ఆదిలాబాద్ బోతులో ఉండే మమత గారి అత్తయ్య గారు ఈ వ్రతం చేసుకుంటారట. దానికి సంబంధించిన వీడియో. ఈ హర్తాలిక వ్రతం పెళ్ళైన మొదటి సంవత్సరమే పట్టిస్తారట. అయితే ఒక్క సంవత్సరం కూడా తప్పిపోకుండా ఈ వ్రతం చేసుకోవాలట. వాళ్ళకు వీలు కుదరకపోతే వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని ఉంచైనా కూడా ఈ వ్రతం చేయిస్తారట. అయితే ఈ వ్రతం చేసేవాళ్ళు ఆ రోజంతా కూడా నిలహారంగా, అంటే ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలట. ఈ వ్రతం చేసుకునే వాళ్ళు శ్రావణ మాసంలో వచ్చే కృష్ణాష్టమి రోజు ఒక ప్లేట్ తీసుకుని అందులో మట్టితో అలికి దానిలో గోధుమలు వేస్తారట. అలా కృష్ణాష్టమి రోజు గోధుమలు వేయడం వల్ల తదియ వరకు ఈ విధంగా మొలకలు వస్తాయట. ఈ మొలకల మధ్యలోనే మట్టితోటి శివలింగాన్ని చేసుకోవాలట. ఇంకా గణపతిని పెట్టుకోవాలి, గౌరమ్మను కూడా పెట్టుకోవాలట. ఎక్కడ పూజ చేస్తున్నామో అక్కడ ఈ విధంగా పీట వేసి పీటకు అలంకరించి మామిడాకులతో తోరణాలు కట్టి పీట పైన శివదేవుని చిత్రపటాన్ని అయితే తప్పకుండా ఉంచుకోవాలట. ఇంకా శివదేవుని చిత్రపటాన్ని కూడా అలంకరించుకోవాలి. ఈ గడ్డి లోపల శివుణ్ణి ఇంకా గణపతిని గౌరమ్మను పెట్టుకుంటారు కదా. 16 రకాల పత్రి, 16 రకాల పువ్వులు పెట్టుకోవాలట. ఇంకా పత్తితోటి చేసే పువ్వులను కూడా ఎక్కించుకుంటారంట. గౌరమ్మ సొమ్ములు అని పత్తితోటి చేస్తారు కదా, అవన్నీ కూడా ఈ గౌరమ్మకు పెడతారట. ఇంకా మక్కబుడ్డ, దోసకాయ కూడా నైవేద్యంగా పెడతారట. ఈ హర్తాలికా వ్రతంలో గౌరమ్మకు లడవలు అని చేస్తారంట. అంటే మనకు భూచక్రాలు ఉంటాయి చూడండి, ఆ విధంగా గోధుమ పిండితోటి రౌండ్ షేప్లో చకినాలలాగా చేసి వాటిని డీప్ ఫ్రై చేసి 16 లడవలు గౌరమ్మకు వాయనమిస్తారట. ఇంటికి బ్రాహ్మణులు వచ్చి ఈ హర్తాలిక వ్రతానికి సంబంధించిన కథ చెప్పి పూజ చేయించి దండ కట్టిస్తారట. అయితే మరుసటి రోజు వినాయక చవితి రోజు ఈ గౌరమ్మను ఈ గడ్డిని అంతా తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారట. ఇలా తదియ రోజు పూజ చేసుకున్నారు కదా, గౌరమ్మను ఈ విధంగా నదీ ప్రాంతానికి తీసుకుని వస్తారట. అక్కడ కూడా దీపాలు వెలిగించి అగరబత్తీలు పెట్టి అమ్మవారికి పూజ చేసి మంగళహారతి కూడా ఇస్తారట. ఇలా హారతి ఇచ్చిన తర్వాత ఈ విధంగా గడ్డిని ఇంకా గౌరమ్మను తీసుకుంటారట. శంకరుణ్ణి మిగతా సొమ్ములు అన్నీ వేశారు కదా, అంతటిని కలిపి గంగలో నిమజ్జనం చేస్తారట. గంగలో నిమజ్జనం చేసేటప్పుడు ఈ గడ్డి ఆకులు ఉంటాయి కదా, అవి 2-3 ఆకులు తీసుకుని తలలో పెట్టుకుంటారట. నిమజ్జనం చేసిన తర్వాత ఉపవాసం వదులుతారట. అయితే ముందు రోజు గౌరమ్మ దగ్గర పెట్టిన మక్కపుడ్డ ఇంకా దోసకాయ ఉంటుంది కదా, అవి రెండు కూడా ఇంట్లోనే కొంచెం కాల్చుకొని తీసుకొస్తారట. అది పొట్టు తీసి ఇక్కడే అది తింటారంట. తిని ఉపవాసాన్ని వదులుతారట. ఇలా ముందు రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు గంగమ్మలో నిమజ్జనం చేసిన తర్వాత ఉపవాసాన్ని వదులుతారట. ఫ్రెండ్స్, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ హర్తాలిక వ్రతం చేసుకున్న రోజు మహిళలను ఇంటికి పసుబొట్టుకు పిలుస్తారట. పిలిచి వాళ్ళకు పండు తాంబూలంతో పాటు గోధుమలు వాయనంగా ఇస్తారట.
అక్కడితోటి ఈ హర్తాలిక వ్రతం పూర్తి అవుతుందట. దీనితో పాటు తదియ గౌరీ నోము కూడా చేసుకుంటారట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా హర్తాలిక వ్రతం చేసుకుని ఉంటే ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.